ద్వాదశ లగ్నాలకి కూడా గురువు ఏ స్థానాల్లో ఉంటే యోగించి తీరుతాడు అన్న అంశాలు చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన అంశం ఇది. ఎందుకంటే శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ద్వాదశ లగ్నాలకి కూడా గురువు ఏ స్థానాల్లో ఉంటే యోగించి తీరుతాడు అన్న అంశాలు చాలా ఇంపార్టెంట్, చాలా ముఖ్యమైన అంశం ఇది. ఎందుకంటే గురువు మొత్తం నవగ్రహాల్లో కల్లా కూడా చాలా పవర్ఫుల్ గ్రహం గురువు, నైసర్గిక శుభుడు. గురుబలం బాగుంది అంటే జాతక చక్రంలో వాళ్ళు ఏవైనా సాధిస్తారు, ఇంకా అదృష్టవంతులు అని చెప్పచ్చు గురుబలం బాగున్నప్పుడు. గురువు స్వక్షేత్రంలో ఉన్న, ఉచ్చస్థితిలో ఉన్న, ధనయోగాల్లో ఉన్న చాలా అదృష్టవంతులు ఆ జాతకులు అని చెప్పచ్చు. గురువు కారకత్వాలు చూసుకున్నట్లయితే మనకి ధనానికి, మంచి సంతానం కలగడానికి, మంచి జ్ఞానం కలగడానికి, వీటన్నిటికీ కారకుడు గురువు. మనకి ధనానికి లోటు లేదు అంటే కనుక మీకు గురువు బాగున్నట్టు లెక్క. ఒక డిసిప్లైన్డ్ పర్సన్గా ఉన్నారంటే వాళ్ళ గురువు బాగున్నట్టు లెక్క. ఇంకా గురువు వల్ల మంచి సంతానం కలుగుతారు. ఎవరికైతే ఒక నాలెడ్జ్ పర్సన్స్, నాలెడ్జ్ ఎక్కువగా ఉండే సంతానం ఉంటుందో వాళ్ళకి గురువు బాగున్నట్టు లెక్క. వాళ్ళ పిల్లలు ఎప్పుడూ కూడా వాళ్ళ తల్లిదండ్రులకు చెడ్డ పేరు తీసుకురారు ఎవరికైతే గురువు బాగుంటాడో వాళ్ళకి. వీళ్ళ అదృష్టం కూడా ఎలా ఉంటుంది అంటే కనుక ఎప్పుడూ కూడా దైవానుగ్రహం ఉంటుంది గురువు బాగున్న వాళ్ళకి. మంచి ఉద్యోగము, మంచి వ్యాపారము, వైవాహిక జీవితము సాఫీగా వెళ్ళడము, ఇవన్నీ కూడా గురువు వల్లే సాధ్యము. కాబట్టి గురువు బాగున్న వాళ్ళకి ఏదైనా సాధించే శక్తి, సత్తా రెండు వస్తాయి. ఇది గుర్తుంచుకోవాలి. ఇక గురువు యొక్క రాశులు చూసుకున్నట్లయితే ధనస్సు రాశి, మీనరాశి. ధనస్సు రాశిలో ఆయన మూల త్రికోణ స్థానం ఉంటుంది, చాలా బలంగా ఉంటాడు అక్కడ ధనస్సులో. ఇక ఆయన ఉచ్చస్థితి చూసుకున్నట్లయితే కర్కాటకం, కర్కాటక రాశి ఆయన ఉచ్చస్థితి. ఇక ద్వాదశ లగ్నాలకి కూడా మనకి ఏ స్థానాల్లో కనుక గురువు ఉంటే వా ఆ అదృష్టవంతులు ఆ జాతకులు స్త్రీ పురుషులు అందరూ కూడా అన్న అంశాలు ఒకసారి చూసేసుకుందాం. మొట్టమొదటిగా మేషలగ్న జాతకులకి మేషలగ్నము భాగ్యాధిపతి వ్యయాధిపతి అవుతాడు చూడండి ఆయన గురువు. అంటే ఈ మేషలగ్న జాతకులకి గురువు యోగకారకుడు. అలాంటి గురువు ఏ స్థానాల్లో ఉంటే అదృష్టాన్ని కలగజేస్తాడు అన్న అంశాలు చూసుకున్నట్లయితే లగ్నంలో అంటే ఒకటి, నాలుగు, ఐదు, ఏడు, తొమ్మిది స్థానాలు. ఇక్కడ ఒకటి అంటే మేషము, నాలుగు అంటే కర్కాటకం. చూడండి అక్కడ చతుర్థంలో ఉచ్చపట్టడం జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి వాళ్ళకి. వీళ్ళు మంచి ల్యాండ్ లార్డ్స్గా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. తల్లితో సత్సంబంధాలు చాలా బాగుంటాయి. తల్లి గైడెన్స్ చాలా బాగుంటుంది. పంచమ స్థానము అదృష్టము, ధనయోగాలు ఉంటాయి. వీళ్ళు వ్యాపారవేత్తలుగా ఎదిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి భాగ్యాధిపతి అయ్యి పంచమంలో ఉన్నప్పుడు. ఇక్కడ భాగ్యాధిపతి అయ్యి సప్తమంలో ఉన్నప్పుడు ఇది కూడా మనం విపరీత రాజయోగంగా తీసుకుంటాం. ఇక్కడ రాజయోగ లక్షణాలే ఎక్కువ ఉంటాయి. ఇక్కడ భాగ్యాధిపతి అయ్యి సప్తమంలో ఉన్నప్పుడు రాజయోగ ఫలితాలు ఇస్తాడు ఆయన. ఇక భాగ్యాధిపతి భాగ్యంలో ఉన్నప్పుడు ధనయోగాలు ఇచ్చి తీరుతాడు. చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక్కడ మరి వ్యయాధిపతి అయ్యాడు కదా, వ్యయాధిపతి అయినప్పటికీ కూడా ఆయన మూల త్రికోణ స్థానం ఎక్కడుంది? భాగ్యాధిపతి ధనస్సులో ఉంది కదా, కాబట్టి యోగకారక ఫలితాలే తీసుకోవాలి. ఇక్కడ వ్యయాధిపతి అయ్యాడు కాబట్టి అష్టమంలో ఉన్న షష్టమంలో ఉన్న విపరీత రాజయోగం వర్తిస్తున్నప్పటికీ కూడా కొన్ని కష్టాలు అనుభవించాల్సి వస్తుంది జాతకుడు గురువు వల్ల. ఇక్కడ ఇది గుర్తుంచుకోవాలి. విపరీత రాజయోగము దుస్థానాధిపతులు దుస్థానాల్లో ఉన్నప్పుడు కరెక్టే, కానీ ఆయన మూల త్రికోణ స్థానం ఎక్కడుంది? చాలా ఎనాలిసిస్ ప్రతి గ్రహం గురించి ప్రతి రాశిలోనూ చెక్ చేసుకోవాలి మనం, బ్లైండ్గా వెళ్ళిపోకూడదు. ఇక్కడ విపరీత రాజయోగం కంటే కూడా దుస్థానాల్లో ఉన్నప్పుడు కొన్ని నెగిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి గురువు వల్ల. అందుకే భాగ్యాధిపతి అయిన మూల త్రికోణ స్థానమైన ధనస్సుని ఎక్కువగా తీసుకుని యోగ స్థానాల్లో ఉన్నారా లేదా చెక్ చేసుకోవాలి. కాబట్టి ఒకటి నాలుగు ఐదు ఏడు తొమ్మిది స్థానాల్లో ఉంటే గురువు ఈ మేషలగ్న జాతకులకి ఆ జాతకులు అదృష్టవంతులు. ఇంకా వృషభ లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే వృషభ లగ్నము అష్టమాధిపతి లాభాధిపతి అవుతున్నాడు చూడండి. ఇక్కడ వృషభ లగ్న జాతకులకి పాపాధిపత్యాన్ని తీసుకుంటాడు గురువు, దుస్థానాధిపతి అయ్యాడు. అంటే ఎక్కువగా వృషభ లగ్న జాతకులకి ఇబ్బంది పెట్టే తత్వం ఎక్కువ ఉంటుంది. కాబట్టి గురువు ఏ స్థానంలో ఉంటే యోగిస్తాడన్న చెక్ చేసుకోవాలి. ఈ నైసర్గిక శుభగ్రహం కదా, నైసర్గిక శుభగ్రహము ఎప్పుడూ కూడా కోణాధిపత్యాన్ని తీసుకోవడం చాలా మంచిది. ఇందాక మేషలగ్న జాతకులు చెప్పుకున్నాము భాగ్యాధిపతి అయ్యాడు అని చెప్పి కోణాధిపత్యం తీసుకున్నాడు, యోగకారకుడు, ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి వాళ్ళకి గురువు వల్ల.
యోగించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వీళ్ళకి అష్టమాధిపతి లాభాధిపతి అయ్యాడు, పాపాధిపత్యాన్ని దుస్థానాధిపత్యాన్ని రెండు తీసుకున్నాడు. కాబట్టి స్థానాలు ఎలా ఉండాలి అని చూసుకున్నట్లయితే ఇక్కడ అష్టమాధిపతి అయ్యాడు ఆయన. ఎక్కడ? ఆయన మూల త్రికోణ స్థానంలో. కాబట్టి విపరీత రాజయోగాల్లో ఉంటే అద్భుత ఫలితాలు ఉంటాయి. ఎక్కడుండాలండి? విపరీత రాజయోగాల్లో ఉండాలి. అంటే అష్టమాధిపతి అయ్యాడు కాబట్టి షష్టమంలో సిక్స్త్ హౌస్లో, వ్యయస్థానంలో పన్నెండో స్థానంలో, అష్టమాధిపతి అష్టమంలో ఇలా ఉంటే విపరీత రాజయోగాలు కలుగుతాయి. ఇంకా ఎలా ఉండాలి అంటే కనుక లగ్నంలో ఉన్నా సరే బలంగా ఉండడం జరుగుతుంది. మే ఈ వృషభ లగ్న జాతకులకి లగ్నంలో గురువు కూడా యోగిస్తాడు అని చెప్పచ్చు. ఎందుకంటే ఇక్కడ లాభాధిపతి అయ్యాడు కదా, లాభాధిపతి అయ్యి లగ్నంలో ఉన్నప్పుడు కూడా యోగిస్తాడు. అంతేనా అంటే కనుక తృతీయంలో కూడా యోగిస్తాడు. ఎందుకంటే తృతీయంలో ఆయన ఉచ్చస్థితి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఉచ్చస్థితిలో గురువు అద్భుతమైన ఫలితాలు ఇచ్చి తీరుతాడు ప్రతి జాతకుడికి అని చెప్పచ్చు. అంటే ఇప్పుడు ఏ స్థానంలో యోగిస్తున్నాడు అన్న అంశాలు చూసుకున్నట్లయితే ఒకటి, మూడు, ఆరు, ఎనిమిది, పదకొండు లాభాధిపతి లాభంలో ఖచ్చితంగా యోగిస్తాడు. పదకొండు, పన్నెండో స్థానాల్లో ఈ వృషభ లగ్న జాతకులకి ఈ స్థానాల్లో గురువు ఉన్నట్లయితే వారు అదృష్టవంతులు అని చెప్పచ్చు. ఇక మిథున లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే మిథున లగ్న జాతకులకి సప్తమాధిపతి రాజ్యాధిపతి అవుతాడు. ఇక్కడ ఉభయ కేంద్రాధిపత్యం తీసుకున్నాడు నైసర్గిక శుభుడు. అది అంత మంచి ఫలితాలు ఇవ్వదు. ఎప్పుడూ కూడా నైసర్గిక శుభుడు ఉభయ కేంద్రాధిపత్యం తీసుకోకూడదు. అందులో ముఖ్యంగా గురువు లాంటి బలమైన గ్రహం ఉభయ కేంద్రాధిపత్యం తీసుకోకూడదు. మరి తీసుకోవడం జరుగుతుంది మిథున లగ్న జాతకులకి. మరి ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు, అదృష్టాన్ని కలగజేస్తాడు, అవి కూడా ఉంటాయి కదా. అది ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా గురువు ఈ మిథున లగ్న జాతకులకి కేంద్రాల్లోనూ కోణాల్లోనూ ఉంటే అదృష్ట ఫలితాలు ఇచ్చి తీరుతాడని చెప్పుకోవచ్చు. యోగించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఏంటి, ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో యోగిస్తాడు గురువు, ఐదు తొమ్మిది స్థానాల్లో యోగిస్తాడు. ఒకటి చెప్పేసుకున్నాం ఆల్రెడీ. అంటే కేంద్రాలు కోణము, కేంద్రము కోణము ఒకటి అవుతుంది. ఐదులోను పంచమంలోను భాగ్యంలోనూ యోగిస్తాడు. తర్వాత ద్వితీయంలో లాభంలో ఈ ధనయోగాల్లో కూడా యోగిస్తాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకు ద్వితీయంలో? మిథున లగ్నము, ద్వితీయ స్థానం ఏమవుతుంది? మిథున లగ్నం నుంచి కర్కాటకం అవుతుంది ఆయన ఉచ్చస్థితి. అక్కడ ఉంటే మిథున లగ్న జాతకులకు విపరీత ధనయోగాలు ఉంటాయి. తర్వాత లాభస్థానంలో కూడా యోగించి తీరుతాడు అని చెప్పుకోవచ్చు. ఇక కర్కాటక లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే షష్టమాధిపతి భాగ్యాధిపతి అవుతాడు. అంటే ఈ కర్కాటక లగ్న జాతకులకు కూడా ఈ గురువు యోగకారకుడు, కానీ దుస్థానాధిపత్యం కూడా తీసుకున్నాడు ఆయన. దుస్థానాధిపత్యం ఉంది, యోగకారక ఫలితాలు ఉన్నాయి. అంటే రెండు ఫలితాలు ఈ కర్కాటక లగ్న జాతకులకు ఉంటాయి. మరి ఏ స్థానాల్లో రాణిస్తాడు ఆయన అని చూసుకున్నట్లయితే దుస్థానాధిపతి ఇక్కడ ధనస్సు కదా ఆయన మూల త్రికోణ స్థానము, విపరీత రాజయోగంలో ఉన్నప్పుడు యోగించి తీరుతాడు వీళ్ళకి.
అంటే sixth lord in eighth house or twelfth house or in sixth house. ఆ షష్టమాధిపతి షష్టమంలో ఉంటే రాజయోగము, అష్టమ స్థానంలో వ్యయ స్థానంలో ఉంటే విపరీత రాజయోగాన్ని ఇచ్చి తీరుతాడు గురువు. అది కాకుండా లగ్నంలో, ఎందుకంటే కర్కాటక లగ్నము, లగ్నంలో ఉచ్చస్థితి ఇంకా ఎంత ఎక్సలెంట్గా ఉంటుందో చూడండి ఒకసారి. ఇవన్నీ మనం ఉచ్చస్థితిలో గురువు ఉంటే ఎలాంటి ఫలితాలు, ఏ స్థానంలో గురువు ఉంటే ఎలాంటి ఫలితాలని మనం లాస్ట్ వీడియోస్ చెప్పుకున్నాం. మీకు ఆ ఎక్స్ప్లెనేషన్ అంతా కావాలి అంటే ఒకసారి ఆ వీడియోస్ చెక్ చేయండి. ఇక లగ్నంలో గురువు ఉచ్చబెట్టాడు అంటే కనుక వాళ్ళు కింగ్ మేకర్స్ అని చెప్పచ్చు అనమాట. ఒకే ఒక మాటలో చెప్పాలంటే చాలా బాగుంటుంది. కాబట్టి లగ్నంలో బాగా రాణిస్తాడైనా, ఇక ద్వితీయ స్థానంలో బాగా రాణిస్తాడైనా, చతుర్థ స్థానము, పంచమ స్థానము, భాగ్యస్థానము, రాజ్యస్థానము, లాభస్థానము. ఇక్కడ ఎప్పుడైతే గుర్తుంచుకోండి, నైన్త్ లార్డ్ ఒక గ్రహము నైన్త్ లార్డ్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా ఆ గ్రహము లగ్నంలో అవ్వచ్చు, ద్వితీయంలో, పంచమంలో, భాగ్యాధిపతి భాగ్యంలో ఎప్పుడూ కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి అవి. భాగ్యంలో, లాభంలో ఈ స్థానాల్లో ఉన్నప్పుడు నైన్త్ లార్డ్ అయ్యి ఖచ్చితంగా ఆ గ్రహము ఆ జాతకుడికి అదృష్టాన్ని కలగజేస్తుంది. ఇది గుర్తుపెట్టేసుకోవాలి ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇది ఇంకా ఒక బండ గుర్తు అనమాట. ఇక సింహలగ్న జాతకులకి సింహలగ్న జాతకులకి పంచమాధిపతి అష్టమాధిపతి అవుతాడు ఆయన. అంటే యోగకారకుడు, దుస్థానాధిపత్యాన్ని కూడా తీసుకోవడం జరిగింది. ఇలాంటి సింహలగ్న జాతకులకి గురువు లగ్నంలో ఉన్న, ద్వితీయంలో ఉన్న, చతుర్థంలో ఉన్న, పంచమంలో ఉన్న, ఇక్కడ దుస్థానాధిపత్యం కదా ఎయిత్ లార్డ్ ఎయిత్ హౌస్లో, అష్టమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, రాజ్యంలో ఉన్న, లాభంలో ఉన్న, వ్యయంలో ఉన్న యోగించి తీరుతాడు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనము సిక్స్త్ హౌస్ తీ సిక్స్త్ హౌస్ తీసుకోలేదు చూడండి, eighth lord in sixth house, అక్కడ నీచం పడతాడు గురువు కాబట్టి నీచ ఫలితాలు వస్తాయి. అష్టమాధిపతి అష్టమంలో యోగిస్తాడు, అష్టమాధిపతి వ్యయంలో యోగిస్తాడు. ఇక్కడ సిక్స్త్ హౌస్ తీసుకోకూడదు ఇక్కడ. ఇక పంచమాధిపతి అయ్యాడు కాబట్టి లగ్నంలో, ద్వితీయంలో, చతుర్థంలో, పంచమంలో, భాగ్యంలో, రాజ్యంలో, లాభంలో అక్కడ యోగించి తీరుతాడు గురువు ఈ సింహలగ్న జాతకులకి. ఇక కన్యాలగ్న జాతకులకి, ఇక్కడ కన్యాలగ్న జాతకులు తీసుకున్నట్లయితే చతుర్థాధిపతి సప్తమాధిపతి అవుతున్నాడు చూడండి, ఉభయ కేంద్రాధిపత్యం తీసుకున్నాడు మరి గురువు ఇక్కడ. గురువు మరి కొన్ని స్థానాల్లోనే యోగిస్తాడు వీళ్ళకి కన్యాలగ్న జాతకులకు కూడా. అవి ఏ స్థానాలు అన్న అంశాలు చూసుకున్నట్లయితే లగ్నంలో కన్యాలగ్నమే లగ్నంలో గురువు ఉంటే బాగా యోగిస్తాడు, చతుర్థంలో బాగా యోగిస్తాడు వాళ్ళకి. ఇక్కడ విచిత్రం ఏంటంటే అష్టమంలో కూడా, అంటే అష్టమ స్థానం ఏమవుతుంది వాళ్ళకి మేషం అవుతుంది, అక్కడ గురువు ఉన్న ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి జాతకులకి. భాగ్యంలో, రాజ్యంలో, లాభంలో వీళ్ళకి యోగించి తీరుతాడు అని చెప్పచ్చు.
అంటే ఏ స్థానాలు అయ్యాయి? ఒకటి, నాలుగు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు స్థానాల్లో గురువు ఉన్నట్లయితే యోగించి తీరుతాడు ఈ జాతకులకి. ఇక తులాలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే తృతీయాధిపతి షష్టమాధిపతి అవుతాడు. ఇక్కడ మరి తులాలగ్న జాతకులకి గురువు పాపాధిపత్యాన్ని తీసుకుంటాడు కదా, ఆయన లగ్నాత్తు తృతీయాధిపతి పాపాధిపత్యాన్ని తీసుకుంటాడు, షష్టమాధిపతి దుస్థానాధిపతి అయ్యాడు. మరి తులాలగ్న జాతకులకి ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు ఆయన అని చూసుకున్నట్లయితే తృతీయంలో, చతుర్థంలో, పంచమంలో ఉంటే కనుక ఈ తులాలగ్న జాతకులకి యోగించి తీరుతాడని చెప్పుకోవచ్చు. అదీ కాకుండా దుస్థానాధిపత్యం తీసుకున్నాడు కాబట్టి దుస్థానాల్లో ఉంటే యోగిస్తాడు ఆయన. అంటే సిక్స్, ఎయిట్, ట్వెల్వ్ హౌసెస్లో ఉన్నప్పుడు ఈ జాతకులకి యోగించి తీరుతాడు అని చెప్పుకోవచ్చు. అక్కడ ఈ స్థానాల్లో ఉన్నట్లయితే తులాలగ్న జాతకులకి గురువు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. వృశ్చిక లగ్న జాతకుల దగ్గరకు వచ్చినట్లయితే ద్వితీయాధిపతి పంచమాధిపతి అవుతున్నాడు చూడండి. అంటే వృశ్చిక లగ్న జాతకులకి గురువు యోగకారకుడుగా వ్యవహరిస్తాడు ఆయన. మరి ఏ స్థానాల్లో ఉంటే రాణిస్తాడు అంటే కనుక వీళ్ళకి కేంద్రాల్లోనూ కోణాల్లోనూ ఉంటే అద్భుత ఫలితాలు ఉంటాయి. అంటే ఒకటి, నాలుగు, ఏడు, పది స్థానాల్లో ఉన్నప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. పంచమ స్థానం భాగ్యస్థానంలో ఉన్నప్పుడు ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. ద్వితీయాధిపతి అయ్యాడు కదా, ధనయోగాల్లో కూడా బాగా యోగిస్తాడు. అంటే ద్వితీయంలోనూ లాభంలోనూ కూడా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయని చెప్పుకోవచ్చు. ఈ వృశ్చిక లగ్న జాతకులకు కనుక ఇప్పుడు నేను చెప్పిన స్థానాల్లో గురువు ఉన్నట్లయితే, వాళ్ళ గురు మహర్దశ జరుగుతున్నట్లయితే ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళకి ఎటువంటి ధనానికి లోటు ఉండదు. తర్వాత మంచి సంతానం కలుగుతారు. ఒక స్టేటస్, ఒక సెలబ్రిటీ స్టేటస్ కూడా పొందే అవకాశాలు ఉంటాయి ఈ వృశ్చిక లగ్న జాతకులు. ఇక ధనుర్లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే లగ్నాధిపతి చతుర్థాధిపతి అవుతాడు వీళ్ళకి. మరి ఏ స్థానాల్లో ఉంటే యోగిస్తాడు? ఈ ధనుర్లగ్న జాతకులు ఎంత అదృష్టవంతులంటే లగ్నంలో ఉంటే యోగిస్తాడు. ఆ లగ్నంలో కాకుండా చతుర్థంలో ఉన్న, పంచమంలో ఉన్న, షష్టమంలో ఉన్న, సప్తమంలో ఉన్న, అష్టమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, రాజ్యంలో ఉన్న, లాభంలో ఉన్న, వ్యయంలో ఉన్న ఎన్ని స్థానాలు చూడండి వీళ్ళకి. ఈ స్థానాల్లో కనుక గురువు ఉన్నట్లయితే ఆ జాతకులకి యోగించి తీరుతాడని చెప్పుకోవచ్చు. మీరు ధనుర్లగ్నం అనుకోండి, తీసి చూసుకోవడమే చక్రం, గురువు ఇక్కడ ఉన్నాడా లేదా, ఏ నక్షత్రంలో ఉండడం జరిగింది, ఇవన్నీ చెక్ చేసేసుకోవడమే. ఏ గ్రహాలతో ఉండడం జరిగింది, మనకు నెగిటివ్ రిజల్ట్స్ వస్తున్నాయంటే ఏ నక్షత్రంలో ఉండడం జరిగింది, ఏ గ్రహాలతో ఉండడం జరిగింది, ఇది ఒకటి చూసుకోవాలి. తర్వాత ఇక మకర లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే ఇక మకర లగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే తృతీయాధిపతి వ్యయాధిపతి అవుతాడు చూడండి. మరి ఇక్కడ లగ్నాతు పాపాధిపత్యాన్ని దుస్థానాధిపత్యాన్ని రెండూ తీసుకోవడం జరిగింది. మరి ఏ స్థానంలో యోగిస్తాడు ఈ మకర లగ్న జాతకులకు గురువు అని చూసుకున్నట్లయితే తృతీయంలో ఉన్న, చతుర్థంలో ఉన్న, పంచమంలో ఉన్న, షష్టమంలో ఉన్న, సప్తమంలో ఉన్న, భాగ్యంలో ఉన్న, రాజ్యంలో ఉన్న, లాభంలో ఉన్న, వ్యయంలో ఉన్న యోగించి తీరుతాడు అని చెప్పుకోవచ్చు.
ఇక కుంభలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే second lord and eleventh lord అవుతాడు ఆయన. మరి ఇక్కడ లెవెన్త్ లార్డ్ అంటే లగ్నాత్ పాపాధిపత్యాన్ని తీసుకున్నాడు. ధనయోగాల్లో ఉండాలి, లెవెన్త్ లార్డ్ కదా. ఇక్కడ సెకండ్ సెకండ్ లార్డ్ కూడా అయ్యాడు. ఎక్కడ ఉండాలి అంటే కనుక కేంద్రాల్లోనూ కోణాల్లోనూ ఉంటే ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయి. అంటే ఎలాగా ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో, ఐదు తొమ్మిది స్థానాల్లో, ద్వితీయంలో లాభంలో ఉంటే యోగించి తీరుతాడు ఈ కుంభలగ్న జాతకులకి. చాలా ఎక్సలెంట్ ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక మీనలగ్న జాతకుల దగ్గరికి వచ్చినట్లయితే లగ్నాధిపతి రాజ్యాధిపతి అవుతాడు. చూడండి, వాళ్ళకి లగ్నాధిపతి రాజ్యాధిపతి అవుతాడు. లగ్నాధిపతి అయ్యాడు కదా, ఇలాంటి లగ్నాధిపతి యోగించడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. కానీ కొన్ని స్థానాల్లోనే మంచి ఫలితాలు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఆ స్థానాలు ఏంటి అంటే కనుక లగ్నం ఖచ్చితంగా యోగించి తీరుతాడు, ద్వితీయంలో, తర్వాత చతుర్థంలో, పంచమంలో, సప్తమంలో, రాజ్యంలో, లాభంలో, ఈ స్థానాల్లో ఉన్నట్లయితే మీనలగ్న జాతకులకి ఈ గురువు యోగించి తీరుతాడు అని ఒక మాటలో చెప్పుకోవచ్చు. ఇక ఎవరికైతే గురు మహర్దశ జరుగుతూ ఇబ్బందులు పడుతున్నారు అంటే ఏ ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకోవాలైనా, నక్షత్ర సిరీస్ కూడా మనం చెప్పాం, అందులో చెక్ చేసుకోండి. తర్వాత ఏ గ్రహాలతో కూడా కలిసి ఉన్నారన్నది కూడా చాలా ముఖ్యం కదా. ఈ స్థానాల్లో ఉన్నారా లేదా అన్నది చూసుకోవాలి. ఈ స్థానాల్లో ఉంటే ఖచ్చితంగా యోగ ఫలితాలు ఉంటాయి. ఇంకా ఎవరికైతే గురువు వల్ల ఇబ్బందులు వస్తున్నాయో ఆ జాతకులు చేసుకోవాల్సింది ఏంటంటే చాలా సింపుల్ పరిహారము. ప్రతి గురువారం కూడా చేసుకోండి. ఇలాగా ఇరవై ఏడు గురువారాలు చెయ్యాలి. ఏమిటి అంటే కనుక మీరు గురు దేవాలయానికి వెళ్ళడము, అక్కడ బియ్య పిండితో చేసిన రెండు ప్రమిదలు తీసుకోవడము, ఇంటి దగ్గర చేసేసుకుని తీసుకువెళ్ళిపోవడం. బియ్య ఈ బియ్య పిండితో ఎలా చేసుకోవాలి ప్రమిదలు? ఆవు పాలు పోసి ప్రమిదల కింద చెయ్యండి. ఆ పిండిలో పోసి రెండు తమలపాకులు తీసుకుని తమలపాకుల మీద ఈ రెండు ప్రమిదలు పెట్టి నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు చేసి ఆ మూడు ఒత్తుల్ని కలిపేసి ఒక ఒత్తు కింద చేయండి. అంటే ఒక ప్రమిదలో మూడు ఒత్తులు వేస్తారు, దాన్ని ఒక ఒత్తు కింద చేసేస్తారు. ఇంకో ప్రమిదలో మూడు ఒత్తులు వేస్తారు, ఒక ఒత్తు కింద చేస్తారు, కలిపేస్తే ఒక ఒత్తు కింద అయిపోతుంది. దీపారాధన చేసేసేయండి. అక్కడ కూర్చుని గురుపాదుకా స్తోత్రం చదువుకోండి. తర్వాత అక్కడ భక్తులకి మీరు అక్కడ ప్రసాదం ఉంటుంది కదా, ఎవరైనా ఇచ్చిన ప్రసాదం ఉంటుంది కదా, ప్రసాదాన్ని అందిస్తూ ఉండండి భక్తులకు కొంతసేపు. ఇలా ప్రతి గురువారం చేస్తూ ఉండండి. ఇలా ఎన్ని గురువారాలు చేయాలి? ఇరవై ఏడు గురువారాలు చేయాలి. ఇలా చేస్తూ ఉండడం వలన వారికి గురువు యొక్క అనుగ్రహం కలగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.